అన్నమయ్య జిల్లా తన సొంత నిధులతో వితంతువులకు పెన్షన్ ఇచ్చి బాసటగా నిలిచిన తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి ఎక్స్ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు. దళిత బంధు, కోడూరు ప్రజల ముద్దుబిడ్డ, పేదల పెన్నిది, ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తం అందజేసే నాయకుడు, ప్రజాసేవకుడు, నిరంతరం ప్రజల్లో ఉండే ప్రజానాయకుడు ఎక్స్ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు. రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఉన్నటువంటి వితంతు పెన్షన్ అందనటువంటి అర్హులైన వితంతువులకు తన సొంత నిధులతో మనిషికి 1000 రూపాయలు చొప్పున 207 మందికి రైల్వే కోడూరులోని గంగమ్మ తల్లి బత్యాల భవన్లో వితంతు పెన్షన్ అందజేశారు. పెన్షన్ అందుకున్న మహిళలు బత్యాల ఉదార స్వభావానికి, ప్రజాసేవకి ఎప్పుడు ఎక్కడ ఎవరు సాటి లేరని, బత్యాల లాంటి నాయకుడు కోడూరు ప్రజలకు ఎప్పుడు అవసరమని కొనియాడుతూ, నీలాంటి నాయకుడు తోడు మాకు ఎప్పుడూ ఉండాలని మాట్లాడుతూ బత్యాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. పెన్షన్ల పంపిణీ అనంతరం బత్యాల మాట్లాడుతూ, పెన్షన్కి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇప్పటికీ తన సొంత నిధులతో పెన్షన్ అందజేస్తున్నాను. తొందరలో తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లి కోడూరులోని వితంతు మహిళలకు ప్రభుత్వం తరపున పెన్షన్ అందజేస్తామని మరియు కోడూరు ప్రజలకు తన వంతు సేవ నిరంతరం చేస్తూనే ఉంటానని, ప్రభుత్వం తరపు నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయడమే తన బాధ్యతని బత్యాల చెప్పుకొచ్చారు. 2024 ఏప్రిల్ నుండి మొదలుపెట్టి ఇప్పటి వరకు ప్రతి నెల తన సొంత నిధులతో వితంతువులకు పెన్షన్ అందజేస్తున్నారు. ఇక మీదట కూడా ఇలాగే ఆర్థిక సాయం అందిస్తూ మీ అభిమానంతో ముందుకు సాగుతాను. నేను ఎప్పటికీ మీ వాడినే, మీలో ఒకడినే, మీకోసమే నేను అని బత్యాల భరోసానిచ్చారు.
శ్రీ బత్యాల చెంగల్రాయుడు గారి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు వాస్తవానికి ఇప్పుడు ఈయన ఇస్తున్నాడని కాదు, కానీ నేను చిన్నప్పుడు మా నాన్న అడిగే, మా నాన్న అయితేనే ఎప్పుడన్నా మా ఊరికి ప్రతి ఏ ఫంక్షన్ జరిగినా, ఒక చెడు జరిగినా మంచి జరిగినా మా పెద్ద ఆయన ఎప్పుడు మాకు ఎల్లవేళలా తోడు ఉంటాడు. ఎవరినైనా ఈయన ఇంతమంది చుట్టూ జనాలు ఉంటారని నాకు తెలియని వయసులో అడిగితే, కనపడే దేవుడేనైనా ఈయన అంటే, దేవుడు ఎట్టవుతాడు అంటే, మనకు రోడ్లు వేపించింది ఈయనేనాయన, మన గుడి కట్టించింది ఈయనేనాయన, మనకు నీళ్లు తెప్పించింది ఈయనే, ఆడవాళ్ళకు లెట్రిన్ల సౌకర్యం లేకుంటే ఇంటింటికి లెట్రిన్ల సౌకర్యం చేపించింది ఈయనే, దానివల్ల అయినా నైనా దేవుడు అని. వాస్తవమే కదా. మరి కనిపించే దేవుళ్ళు, మనకు కనపడిన దేవుళ్ళు మనకేం చేస్తున్నారు? మహా అంటే ఏదో కోరికలు కొన్ని తీరుస్తారు అంతే. కనిపించే దేవుడే కదా మన బత్యాల చెంగల్రాయుడు. ఎప్పుడు నేను ఆయన దేవుడి కంటే ఎక్కువగానే, ఎప్పుడు నేను ఆయన దేవుడి కంటే ఎక్కువగానే నేను నా మనసులో అనుకుంటాను. ఎందుకంటే మనకు మంచి చేసే వాళ్ళే మన వాళ్ళు. మన కుటుంబంలో మన భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, మన కుటుంబమే బాగుండాలని కోరుకొని మనకంటూ అన్ని చేస్తారు. అంటే అన్ని పనులు వాళ్ళు అహర్నిశలు పనిచేసి మనకు అన్ని తెచ్చిచ్చి మనం బాగా తిని బాగుండాలని. కానీ ఆయన ఎవరికి అన్ని మండలాలలో, ఆయన చుట్టుపక్కల మండలాలలో అందరికీ చేదోడు వాదోడుగానే ఉంటారు. గుడి కానివ్వండి, బడి కానివ్వండి, మన భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, మన కుటుంబమే బాగుండాలని కోరుకొని మనకంటూ అన్ని చేస్తారు. అంటే అన్ని పనులు వాళ్ళు అహర్నిశలు పనిచేసి మనకు అన్ని తెచ్చిచ్చి మనం బాగా తిని బాగుండాలని. కానీ ఆయన ఎవరికి అన్ని మండలాలలో, ఆయన చుట్టుపక్కల మండలాలలో అందరికీ చేదోడు వాదోడుగానే ఉంటారు. గుడి కానివ్వండి, బడి కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇది లేదు అనుకున్నా పై స్థాయిలో కొట్లాడైనా సగం డబ్బు ఆయననే వేసుకొని సొంత డబ్బు చేస్తారు. ఎవరు చేస్తారని ఇట్లాంటి పనులన్నీ మన బత్యాల గారు తప్ప. చెప్పండి, గట్టిగా కొట్టండి చప్పట్లు. అడిగిన దాకా కొట్టరు, మీకు అర్థమవుతుందని నేను చెప్పేది. చెప్పండి, ఇప్పుడు మనకి లేవు, మన వాళ్ళు ఎవరైనా వచ్చి మంచినీళ్ళు తాగారని అడుగుతున్నారా? కానీ ఆయన ఎందుకు వచ్చి మనకు చేస్తున్నాడు ఇంత మంచి పనులు చెప్పండి. కాబట్టి మా నాయన అందరి గురించి నాకు తెలియదేమో కానీ నా ఆయుష్ కూడా ఆయనకే పోసుకొని నా పిల్లల భవిష్యత్తు కూడా ఆయనే నూరేళ్ళు బతకాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పటికీ ఆయన, ఆయన కుటుంబం, ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. తల్లిదండ్రులు ఈ కాలం ఎవరు గౌరవిస్తున్నారు? ఏ ఫంక్షన్లో చూడండి ప్రతి మాట తల్లిది తండ్రిదే ఉంటుంది ఆయన చెప్పేది. తల్లి తండ్రిని గౌరవించే ప్రతి ఆయన్ని చూసే నేర్చుకోవాలి. వాస్తవానికి చెప్పాలంటే తల్లిదండ్రి గురించి ఎన్ని చెప్తారంటే గుళ్ళు కట్టిమని చెప్పినాడు మా నాన్న నాకు. ఇప్పటికి 100 గుడి నేను కట్టించినాను. తల్లి మాట చూడండి ఎంత బాగా వర్ణిస్తారు. ఆ తల్లి గురించి కానీ తండ్రి గురించి కానీ ఎన్నో సార్లు నేను ఆయన పాల్గొన్న ఇట్లాంటి ఫంక్షన్లో నేను చూసినప్పుడు ప్రతిసారి వాళ్ళ గురించి లక్ష సార్లు తలుచుకొని చెప్తాడు. అదే అండి బత్యాలంటే.
పెనగలూరు ఎస్టీ కాలనీ ఏకశ్రీ సిద్ధమ్మ, తిక్కారపు నాగమణమ్మ, నారాయణ ఉమ్మడి రేణుక, గోవిందమ్మ, లక్ష్మీపురం ముద్దరపల్లి ఎస్టీ కాలనీ నందమూరు జయమ్మ, కట్టవారు నారాయణ నెల్లూరు ఉమ్మడి రేణుక. రామ, ముందుకు రమ్మ. ఉమ్మడి రేణుక. పేర్లు చదివేయండి, ముందుకు రండి. లక్ష్మీపురం ఎల్లంపల్లి మహేశ్వరి, నారాయణ ఉమ్మడి రేణుక. పేర్లు చదువుతా, వాళ్ళు సార్ దగ్గర తీసుకోండి. గోవిందమ్మ, ఎల్లంపల్లి మహేశ్వరి, లక్ష్మీపురం జయమ్మ, ముద్దరపల్లి, మల్లెలమ్మ దిమ్మ రండమ్మ, మల్లెలమ్మ దిమ్మ.
వెనక్కి రండి, మళ్ళీ వెనక్కి రండి.
తర్వాత
మస్తాన్, వెనక్కి రా మస్తాన్ కొద్దిగా.